రైతులు అధిక లాభాలను ఇచ్చే ఆయిల్ ఫామ్ సాగుపై మొగ్గు చూపాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. శుక్రవారం రుద్రవరం మండలం పెద్ద కంబులూరు గ్రామంలో ఆయిల్ ఫామ్ సాగుపై నిర్వహించిన అవగాహన సదస్సులో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ రైతులు సాంప్రదాయ పంటలకు ప్రత్యామ్నాయంగా అధిక లాభాలనిచ్చే ఆయిల్ ఫామ్ సాగుపై మొగ్గు చూపి మంచి దిగుబడులు సాధించాలన్నారు. ప్రభుత్వం కూడా ఆయిల్ ఫామ్ సాగును ప్రోత్సహిస్తూ పెద్ద ఎత్తున రాయితీలను ఇస్తోందన్నారు. జిల్లాలో 6 లక్షల ఎకరాల భూములలో రైతులు సాగు చేసుకుంటున్నారని, ఇందులో దాదాపు 5 లక్షల ఎకరాల వివిధ సాగునీటి ప్రాజెక్టులు, కాలువల కింద సాగునీరు అందుతుందన్నారు. ఉద్యాన పంటల కింద దాదాపు 1,00,000 ఎకరాల్లో సాగవుతున్నాయన్నారు. ఇందులో 400 హెక్టార్లలో ఆయిల్ ఫామ్ సాగవుతుందని, జిల్లాలో ఇంకా ఉద్యాన పంటలు సాగు చేసుకునే అవకాశం ఉందని, రైతులకు లాభదాయకంగా ఆయిల్ ఫామ్ సాగు పంటల వైపు రైతులు ముందుకు రావాలన్నారు.
అంటారు. అక్కడ కాకుండా ఎన్ఆర్ఈజిఎస్లో కూడా మనం పండ్ల తోటలు హార్టికల్చర్ మనం ప్రమోట్ చేస్తాం. ఎన్ఆర్ఈజిఎస్లో కూడా మనకు ఆయిల్ ఫామ్ ఉంది. 3 ఇయర్స్ మెయింటెనెన్స్ ఇస్తాం. ఇప్పటికే 5 మండలాల వాళ్ళు ముందుకు వచ్చారు. నంద్యాల, ప్యాపిలి, కొత్తపల్లి, బండి ఆత్మకూరు, మిట్టూరు. అక్కడ ఎన్ఆర్ఈజిఎస్లో మనం టేకప్ చేస్తూ ఉన్నాం. ఇటు హార్టికల్చర్ నుంచన్నా మీరు సద్వినియోగపరచుకోవచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా అన్నా మీరు ఈ స్కీమ్ని యూటిలైజ్ చేసుకోండి. మనం చూద్దాము నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం 400 హెక్టేర్స్కి వెళ్ళాం కదా, నెక్స్ట్ ఇయర్ ఇది మినిమం టెంపరేచర్ నుంచి మాక్సిమం 44 డిగ్రీస్ టెంపరేచర్ వరకు కూడా పెరుగుతుంది. మన ఏరియాలో ఎండలు బాగా ఎక్కువ. ఇప్పుడు చూస్తే ఉదయం 6 గంటలకే ఎండ వచ్చేసింది. సో అంత హై టెంపరేచర్ని కూడా తట్టుకునేది ఆయిల్ పామ్ కాబట్టి వాటరింగ్ అన్నది బాగా చేయగలగాలి. వాటరింగ్ ఎంత పర్ఫెక్ట్గా మనం రైతు చేయగలిగితే ఈల్డ్ కూడా అంత వస్తుంది. ఆ విషయంలో మాత్రం బాగా కేర్ తీసుకోవాలి. మిగతా పంటలు కూడా అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ మిగతా పంటలు ఇప్పుడు మీకన్నా ముందు ఒకటి చూశాను, ఒక 5 ఎకరాల్లో ఒక అతను గులాబీ కల్టివేషన్ చాలా చక్కగా చేశారు. ఆయన మార్కెటింగ్ కూడా చాలా బాగుందమ్మా అని చెప్తూ ఉన్నారు. కొత్త కొత్త వెరైటీస్ ఏం వస్తే అది ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది, రైతులకు కూడా చాలా సంతోషం. నాకు మన జిల్లాలో చూస్తే ఇది చాలా మంచి జిల్లా. జిల్లాలో దగ్గర దగ్గర మనకి 9,30,000 హెక్టార్ల భూమి ఉంది. అందులో 3.5 లక్షల హెక్టార్స్ ఫారెస్ట్ కింద వెళ్ళిపోయింది. అంటే 1/3 1/3 1/3 అనుకుందాం. అంటే దగ్గర దగ్గర 6 లక్షల హెక్టార్స్ భూమి మనకి సాగు చేసుకోవడానికి కానీ వేరే అదర్ యాక్టివిటీస్కి కానీ మనకు అందుబాటులో ఉంది. చూస్తే 2,36,000 హెక్టార్స్ అంటే దగ్గర దగ్గర ఒక 5 లక్షల పైన ఎకరాల్లో మనం ఇరిగేషన్ మనకి రకరకాల ఛానల్స్, తెలుగు గంగా కావచ్చు, ఎస్ఆర్బిసి. మన హార్టికల్చర్ చూస్తే 40,000 హెక్టార్స్లో వేస్తూ ఉన్నాం. అంటే 1,00,000 ఎకరాల పైన మన హార్టికల్చర్ వేస్తూ ఉన్నాం. కానీ జిల్లాలో ఇంకా హార్టికల్చర్కి చాలా ఎక్కువ పొటెన్షియల్ ఉంది. రైతుకి లాభదాయకంగా ఉండాలి. రైతుకి ఎలా ఉంటుంది అంటే, నేను పెట్టిన పెట్టుబడి నాకు వెనక్కి వస్తే చాలు అన్న ఆలోచనతో ఉంటాం. ఎందుకంటే కష్టమైన పని తగ్గకూడదు, పెట్టుబడికి ఏమాత్రం కొంచెం వచ్చినా కూడా సంతోషపడిపోతాం. కానీ అలా కాదు, మరింత మెరుగ్గా మార్కెటింగ్ సదుపాయం కల్పించాలి. అలాగే కొంత ఆదాయం కూడా రైతుకు రావాలి అన్న ఆలోచన మీద హార్టికల్చర్ ప్రమోట్ చేయాలి అన్నది జిల్లాలో ఉద్దేశం. ప్రత్యేకించి ఈ స్కీమ్కి వచ్చినప్పటికి ఏంటంటే, మన చాలామంది ఇక్కడ మన పత్రికా ప్రతినిధులు కూడా ఉన్నారు. నూనె కొనలేము, తినలేము అని చాలాసార్లు మనకు ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి. నూనె రేట్లో, ఆయిల్ రేట్లో చాలా ఫ్లక్చుయేషన్ వస్తూ ఉంటుంది, మీరు ఎప్పుడన్నా గమనిస్తూ ఉండండి. తర్వాత మన దేశం కూడా ఇతర దేశాల నుంచి ఈ ఆయిల్ని ఎక్కువగా మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమిటంటే, ఆయిల్ ప్రొడక్షన్లో కూడా మన కంట్రీ ఒక సుస్థిరత సాధించాలి, ప్రమోషన్ అన్నది చేసాం. ఇప్పుడు 400 హెక్టేర్స్కి 4 కంపెనీస్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని మనకి అలాట్ చేసింది. అందుకనే నేను చెప్తూ ఉన్నా, ఆ కంపెనీ వాళ్ళు ఉంటారా, నెక్స్ట్ మాకు మార్కెటింగ్ సదుపాయం కల్పిస్తారా, ఆయిల్ ఎక్స్ట్రాక్షన్కి వాళ్ళు ఎటువంటి ఫెసిలిటీ ఇస్తారు అన్న ఆలోచన లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎంఓఎస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతోనే చేసుకున్నారు కాబట్టి అలా 4 కంపెనీస్ వచ్చినాయి. ఈరోజు మనం వచ్చిన ట్రిపుల్ ఎఫ్ కంపెనీకి మనం మొదటి ఏడాది 100 హెక్టేర్స్ ఇచ్చాం. ఇది నేను ఇంతకు ముందు నేను ఈస్ట్ గోదావరి జిల్లాలో పనిచేశాను కాబట్టి మీరు అడిగారు, వర్షం పడితే పడిపోతుందా, పెద్ద పెద్ద గాలులు వేస్తే పడిపోతాయని. లేదు, అది కోస్టల్ బెల్ట్, మీకు ఎన్ని తుఫాన్లు వస్తాయో మీకు తెలుసు. అటువంటి తుఫాన్లు కూడా తట్టుకుని ఆయిల్ పామ్ నిలబెడుతుంది. అక్కడ చాలా ఎక్కువ, వెరీ బిగ్, పెద్ద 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 తోటలు ఇలా రోడ్డు పైన వెళ్తూ ఉంటే అటు ఇటు మొత్తం ఆయిల్ పామ్ కల్టివేషనే ఉంటుంది. మొదటిసారి మనం ఇంట్రడ్యూస్ చేసాము. ఇప్పుడు ఎక్స్టెన్షన్ యాక్టివిటీ కూడా మీకు అదర్ డిస్ట్రిక్ట్స్ తీసుకువెళ్ళి చూపిస్తారు. ఆ రైతులతో కూడా మీరు ఇంటరాక్ట్ అవ్వండి. నిజంగా బెనిఫిట్ ఉంది అన్నప్పుడు మరింత ప్రమోట్ చేయడానికి అవకాశం ఉంది. మనం హార్టికల్చర్లో మనం 1000 హెక్టేర్స్ ఈ సంవత్సరం ఏరియా ఎక్స్పాన్షన్.